Hyderabad DEO కీలక ఉత్తర్వులు జారీ చేశారు. స్కూల్ ప్రాంగణంలో యూనిఫామ్, షూ, బుక్స్, స్టేషనరీ అమ్మకూడదని ఆదేశించారు. హైదరాబాద్ జిల్లాలో స్టేట్ సిలబస్తో నడుస్తున్న ప్రైవేట్ పాఠశాలలతో పాటు CBSE, ICSE స్కూళ్లకు ఈ ఆదేశాలు వర్తిస్తాయి. కోర్టు ఆదేశాల మేరకు పాఠశాల కౌంటర్లో పుస్తకాలు, నోట్ పుస్తకాలు, స్టేషనరీ విక్రయాలు ఏవైనా ఉంటే అవి లాభాపేక్ష లేకుండా ఉండాలని సూచించారు. ప్రైవేట్ పాఠశాలలను క్రమం తప్పకుండా పర్యవేక్షించేందుకు మండల స్థాయి కమిటీని ఏర్పాటు చేయాలని డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్లను ఆదేశించారు. నిబంధనలు ఉల్లంఘిస్తే వెంటనే తన దృష్టికి తీసుకురావాలని స్పష్టం చేశారు Hyderabad DEO. Hyderabad DEO కీలక ఉత్తర్వులు జారీ చేశారు. స్కూల్ ప్రాంగణంలో యూనిఫామ్, షూ, బుక్స్, స్టేషనరీ అమ్మకూడదని ఆదేశించారు. హైదరాబాద్ జిల్లాలో స్టేట్ సిలబస్తో నడుస్తున్న ప్రైవేట్ పాఠశాలలతో పాటు CBSE, ICSE స్కూళ్లకు ఈ ఆదేశాలు వర్తిస్తాయి. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మహేష్ అందిస్తారు.
మళ్ళీ పాఠశాలలు ప్రారంభం కాబోతున్నాయి. విద్యాశాఖ ప్రైవేట్ పాఠశాలల విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది? అదేవిధంగా విద్యను వ్యాపారీకరణ చేసినటువంటి ప్రైవేటు స్కూల్స్ విషయంలో ఈసారి విద్యాశాఖ కొత్తగా తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటి? మనతో మాట్లాడేందుకు హైదరాబాద్ జిల్లా విద్యాశాఖ అధికారిని రోహిణి గారు ఉన్నారు. వారిని అడిగి మిగతా వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, మళ్ళీ పాఠశాలలు ప్రారంభమవుతున్నటువంటి నేపథ్యంలో ప్రైవేట్ పాఠశాలలను, కార్పొరేట్ పాఠశాలను కట్టడి చేసేందుకు కొరకి విద్యాశాఖ ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
మెయిన్ స్పెషల్లీ నాకు స్కూల్ స్టార్ట్ కాబోతుంది కాబట్టి ఇప్పుడు మెయిన్ కంప్లైంట్ ఏంటంటే షూస్ అవి అమ్ముతున్న, బ్యాగ్స్ అమ్ముతున్నారని చెప్పి. సో దాని మీద మేము ఒక సర్క్యులర్ కూడా ఇవ్వటం జరిగింది. అందరికీ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వటం జరిగింది. ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళకి ఎవరి కూడా స్కూల్ పాయింట్లో బ్యాగ్స్ కానీ షూస్ కానీ అలాంటివి ఏమీ అమ్మొద్దు అని చెప్పి వాళ్ళు కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ఎవరన్నా ఎక్కడన్నా అమ్మితే మాత్రం మేము చర్యలు తీసుకుంటాము. దానికి తగ్గట్టుగానే మేము మండల వైజ్గా కమిటీలు కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఈ కమిటీలు విజిట్ చేసి ఎక్కడన్నా ప్రాబ్లం ఉంటే మేము యాక్షన్ తీసుకుంటాం.
అంటే ఏదైతే ఈ స్కూల్స్లో యూనిఫామ్స్ కావచ్చు, షూస్ కావచ్చు, అదేవిధంగా స్టేషనరీ కావచ్చు, బుక్స్, అదేవిధంగా నోట్ బుక్స్ కూడా అమ్ముతున్నటువంటి పరిస్థితి. సో దీనిపైన గతంలో కూడా చాలాసార్లు ఫిర్యాదులు వచ్చాయి. ఈసారి మీ సర్క్యులర్ కూడా జారీ చేసినటువంటి నేపథ్యం ఎలాంటి చర్యలు తీసుకుంటారు ఒకవేళ పాఠశాలలు కనుక అమ్మినట్లయితే?
మాకు కంప్లైంట్ వస్తే కంపల్సరీ, కంప్లైంట్ వస్తే అని కాదు కానీ మాక్సిమం మేము మా మండల వైజ్గా టీమ్స్ వేసుకున్న ఆ టీమ్స్ వెళ్ళి విజిట్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాంటి ఏమన్నా ఉంటే మేము సీజ్ చేస్తామండి. మన యూనిఫామ్స్ కానీ షూస్ కానీ బెల్ట్స్ కానీ ఇలాంటివి ఏమన్నా అమ్మితే మాత్రం సీజ్ చేయడం జరుగుతుంది.
ఇంకొకటి అంటే మీరు ఇచ్చినటువంటి సర్క్యులర్లో కోర్టు ఆదేశాల మేరకు ఎవరైతే లాభాపేక్ష లేకుండా అమ్ముకోవచ్చు అని చెప్పేసి కూడా ఒక చిన్న సడలింపు కూడా ఇచ్చారు. సో దీన్ని దుర్వినియోగం చేసుకునే పరిస్థితి వస్తే ఎలా?
అది ఏంటంటే అండి, బుక్స్ విషయానికి వస్తే మాత్రం బుక్స్ అండ్ స్టేషనరీ కోర్టు ఆర్డర్ ఉంది. బుక్స్ ఏవైతే అమ్ముకుంటున్నారో స్కూల్లో అమ్మేవాళ్ళు మాత్రం అది నో ప్రాఫిట్ బేసిస్ మీద మాత్రం అమ్మాలని చెప్పి, అదేవిధంగా వాళ్ళు విజిట్ చేసినప్పుడు కూడా అక్కడ ఎంత దాని మీద ఎంఆర్పి ఎంత ఉంది, దాని ప్రకారం అమ్ముతున్నారా లేదా అంటే సేల్ చేస్తున్నారు. ఎందుకంటే పేరెంట్స్ రిక్వెస్ట్ ప్రకారం మేము ఒక చోట ఫెసిలిటీ కల్పిస్తున్నామని చెప్పడం జరిగింది. వాళ్ళు కోర్టు కూడా ఆర్డర్ ఉంది కాబట్టి దాని ప్రకారం కోర్టు ఆర్డర్ ప్రకారం నో ప్రాఫిట్ బేస్ మీదనే బుక్స్ అనేవి సేల్ చేయాల్సి ఉంటుంది.
అంటే కేవలం స్కూల్స్లో కేవలం బుక్స్ మాత్రమే అమ్ముకోవచ్చు, స్టేషనరీ మాత్రం అమ్ముకోవచ్చు. సో అదే యూనిఫామ్ అదేవిధంగా షూస్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో స్కూల్ అమ్ముకోవచ్చు,
అమ్మకూడదు. Exactly. Uniforms and shoes, belt ఇలాంటివి మాత్రం స్కూల్ పాయింట్లో అమ్మకూడదండి.
మేడం, ఇంకొకటి, గతంలో ఫీజుల విషయంలో కూడా చాలా కాంప్లైంట్లు వచ్చినటువంటి నేపథ్యం, అడ్డగోలుగా పెంచుతున్నారని చెప్పేసి కూడా ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యం, ఈసారి కట్టడి చేసేందుకు కొరకు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారు?
ఫీజు స్కూల్లో ఫీజు ఏదైతే ఉందండి, మనకి ఓన్లీ గవర్నింగ్ స్కూల్లో గవర్నింగ్ బాడీ ఏదైతే ఉందో గవర్నింగ్ బాడీ డెసిషన్ తీసుకున్న తర్వాత దాన్ని మాత్రమే ఫీ స్ట్రక్చర్ తీసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ అందరికీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందరు ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళకి కూడా చెప్పేది ఏంటంటే గవర్నింగ్ బాడీ రిజల్యూషన్ చేసుకుని ఆ దాని ప్రకారమే ఫీజు కలెక్ట్ చేసుకోవాలని చెప్పడం జరిగింది.
ఇది జిల్లా విద్యాశాఖ అధికారిని రోహిణి గారు చెప్తున్నటువంటి విషయం. ఏవైతే పాఠశాలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా యూనిఫామ్స్ అదేవిధంగా షూస్ అమ్మకూడదని చెప్పేసి వారు చెప్తున్నారు. ఇప్పటికే స్కూల్స్ రీజనల్ స్థాయిలో అంటే కింది స్థాయిలో కమిటీలు కూడా వేయడం జరిగింది. వాళ్ళు పర్యవేక్షిస్తారు. ఎవరైనా నిబంధనలు అతిక్రమించినట్లయితే ఆ స్కూల్స్ని సీజ్ చేయడం జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా యూనిఫామ్ కానీ షూస్ కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా స్కూల్లో అమ్మకూడదనేటువంటి నిబంధన ఉంది. దాన్ని తప్పకుండా పాటించాలని చెప్పేసి కూడా వారు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ రాకేష్ రోషన్తో మహేష్, NTV, Hyderabad.